श्री ससभूषण గారికి అలాగే జిల్లా కలెక్టర్ జిల్లా మేజిస్ట్రేట్ ప్రకాసమ్ జిల్లా గోపాల్కృష్ణ రౌనకి గారికి శ్రీ వి ఎ ఆర్ దామోదర్ గారికి గౌరవ జిల్లా పోలీస్ అధికారి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అలాగే శ్రీమతి పి गायत्री देवी గారికి ఇంజనీరింగ్ చీఫ్ గ్రామీణ తాగునీటి సర్ఫర్ శ్రీ డి హరేరామ్ నాయక్ గారికి చీఫ్ ఇంజనీర్ గ్రామీణ తాగునీటి సర్ఫర్ అలాగే కృష్ణతేజ గారికి కమిషనర్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి వెంకటకృష్ణ గారికి ఓఎస్డి ప్రత్యేక ప్రత్యేకించి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు హృదయపూర్వక ధన్యవాదాలు నాకు ప్రకాశం జిల్లా అంటే గుర్తుకొచ్చేది ఆంధ్రకేసరి శ్రీ టమ్ముటూరి ప్రకాశం పంట ధైర్యం లేని సమాజంలో ధైర్యాన్ని నూరిపోసిన సైమన్ కమిషన్కి ఆ రోజున ఎదురొడ్డి నిలిచి చొక్కా చొక్కాది ఛాతిని చూపించిన ధైర్యవంతులు మొట్టమొదటి రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వారికి అలాంటి నేలేదు ఈ నేల గురించి అనుకున్నప్పుడల్లా అపారమైన ఖనిజాలు ఖనిజ వనరులు బ్లాక్ గ్రైటు ఇలాంటి చోట్ల చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో ముఖ్యంగా ఇక్కడున్న యువత ఈరోజు నేను వచ్చిన సందర్భం జేజేఎం కావచ్చు కానీ ఇక్కడున్న యువతలో ఉన్న వేదన కోపం బాధ ఆంధ్రప్రదేశ్లోనే మా ప్రకాశం జిల్లా ఇంత నిర్లక్ష్యానికి ఎందుకు గురి కాబడింది దశాబ్దాలుగా ఉన్న వెలుగుండ ప్రాజెక్టు ఎందుకు చేయలేకపోయారు పరిశ్రమలు పక్కన పెట్టండి ఇంత ఉపాధి అవకాశాలు మాకు ఎందుకు కల్పించలేకపోయారు ఊళ్ళకి ఊళ్ళు ఖాళీ అయిపోతూ ఉన్నాయి వలసలకి మేము వే వేరే ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది ఇలాంటి నేపథ్యంలో మీ ఆవేదన మీ కష్టం మీ బాధ బాగా అర్థం చేసుకున్నవాడిని ఇక్కడ ఉన్నది నేను ఒంగోలు జిల్లాలో ఒక రెండు సంవత్సరాలు ఉన్నాను ఒంగోలు టౌన్లో ఒక ఆరు నెలలు కనిగిరిలో ఉన్నాం అప్పటి నుంచి ఇప్పటికి కూడా కేవలం నీటి సమస్య తాగునీటి సమస్య ఆ తాగునీటి ముఖ్యంగా కనిగిరిలో పనిచేసేటప్పుడు ఆరు నెలల్లో ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది అంటే మోకాళ్ళు వంగిపోతాయి వెన్నెముకు వంగిపోద్ది ఈ ఫ్లోరైడ్ సమస్య ఉందని చెప్పి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చిన పరిస్థితి అందుకని నాకు ఆ కష్టం అప్పటి నుంచి ఇప్పుడు దాకా నా గుండెలో ఉండిపోయింది మొట్టమొదటిగా జేజేఎం ఈ మల్టీ విలేజ్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వాలి అంటే నా ప్రయారిటీ ముందు మన ప్రకాశం జిల్లాకు కావాలని ప్రయారిటీ పెట్టాను అలాగే మీకు గత ప్రభుత్వం ఏం చేసింది ఎలా ప్రవర్తించారు మీ అందరికీ తెలుసు మన జిల్లాకు సంబంధించి వెలుగున్న ప్రాజెక్టుకి ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి దాంట్లో మేజరు ఏ ఎవరైతే భూమి భూపరిహారానికి కావాలి వాళ్ళు అప్పులు తీసుకున్నారు రాష్ట్రం మీద లక్షల కోట్ల అప్పులు తీసుకున్నారు కానీ మనకు ఒక వెలుగుండ ప్రాజెక్ట్ తేలకపోయారు అలాగే గత ప్రభుత్వం జల జీవన్ మిషన్ అనేది దాహం తీర్చేది గంగమ్మ తల్లి మనకి దాహం తీర్చేది మన పంట పొలాలకి జీవం పోసేది పంట పండించి మన ఒంటల్లో మన ఒంట్లో సత్తువు నింపేది అలాంటి గంగా సమానమైన నదీ జలాలు ఉండాలి జలజీవం మనకి జలజీయం అనేది ప్రధానమంత్రి గారు చాలా గుండెల్లోకి ఎత్తుకొని భుజాల మీదకి ఎత్తుకున్న ఈ ఇది ఈ స్కీమ్ ఇది అలాంటి స్కీమ్కి ఈరోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్దీ చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతా చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా ఎవరి మీద కోపం ఉండదు కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్య తరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకొచ్చు మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి వాళ్ళు దట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినామండి సినిమాలో డైలాగులు చెప్పను నేను పుత్తుకులు కోసేస్తాం మెడకాయలు కోసేస్తామంటే కోయడానికి మేము ఏమన్నా తక్కువ ఇప్పి చూపిస్తావా నేను సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతా సినిమా కేటింగ్ తీసుకుంది మేము కేటింగ్ తీసుకోలేదు సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గడ్డం గెడ్డం దరిద్రంగా ఉంటుంది ఆలోచించి స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష స కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని లేదు మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు ఉంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి చేద్దాం అనుకున్నా మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు వచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పులు ఉంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తామంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటాకు చప్పుళ్ళకి మేము బయట సో జన్ జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగి ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు పోయి కనీసం కొన్ని ఊళ్ళకి దాహం చే తీర్చారా అంటే అది కూడా తీయలే ఆ నాలుగు వేల కోట్లకి పైప్లు వేసుకున్నారు అంతే పైప్లు వేసారు ఇప్పుడు పైప్లేస్తే వాటర్ సోర్స్ చూపించాలి కదా ఎక్కడి నుంచి నీళ్లు పట్టుకొస్తున్నావు చెరువు నుంచా కుంట నుంచా ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నావు అంటే అవి కూడా చేయలే పైప్లేస్ కూర్చోబెట్టారు ఎప్పుడు మనకి ఉపరితలం నుంచి మన సర్ఫేస్ వాటర్ ఎప్పుడు వస్తుందని దీనివల్ల ఆ నాలుగు వేల కోట్లు కూడా చాలా వరకు వృధా అయిపోయినాయి రోజున జేజేఎం మెషిన్ ఆగిపోతుంది అంటే ఈరోజు మనం కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత బలంగా ఉన్నామంటే అంటే మీరు మా మీద పెట్టిన నమ్మకానికి అన్నదమ్ములు ఆడపడుచులు యువత పెద్దలు పిన్నలు రైతాంగం మధ్యతరగతి అందరూ నమ్మి ఓటేస్తే జల్ జీవన్ మిషన్ పథకాన్ని మేము ఆపేస్తున్నాం అని కేంద్ర ప్రభుత్వం చెప్పారు మాకు కంటిన్యూ చేయాలని లేదు మాకు ఎందుకంటే నీళ్ళు ఇవ్వడం అనేది స్టేట్ సబ్జెక్ట్ అది ఇది ఇన్ని రాష్ట్రాల మీద మాకు భారం అయిపోతుంది మేము ఇవ్వలేమంటే ముందు నేను వెళ్ళి బీఆర్ పాటిల్ గారిని కలిసి జలశక్తి మినిస్టర్ కేంద్ర మంత్రివర్యులు వారిని కలిసి వివరించాను సార్ గత ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల కోట్లు మీరు ఇస్తే మేము నాలుగు వేల కోట్ల గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది అది కూడా ఇంత అవకతవకలుగా ఈ రోజున కనుక మీరు ఇవ్వకపోతే మాకున్న సమస్యలు విని మన ప్రకాశం జిల్లా వెలుగుండ ప్రాజెక్ట్ దగ్గర నుంచి మన పల్నాడు అలాగే మనకు అనంతపురం శ్రీకాకుళం ఎక్కడైతే ఉన్నాయో అన్ని దాదాపు మేజర్గా ఇవి మిగతా అన్నిటికీ అన్ని అన్ని ఎక్కడైతే నీటి ఎద్దడి ఎక్కువ ఉందో వీటన్నిటికీ దాదాపు ఒక ఎనభై మూడు వేల కోట్లు ఎనభై నాలుగు వేల కోట్లు అవసరం అవుతుంది